పురాణాల ప్రకారం పార్వతీదేవి శివుణ్ణి వివాహం చేసుకోవాలని కోరుకుంటుంది. ఆమె తల్లిదండ్రులైన మేనకా హిమవంతులది దుర్ఘటమైన కోరికని చెప్తారు. ఆమె పట్టుదలతో శివుని కోసం ఐదు వేల ఏళ్లు తపస్సు చేసింది. తారకాసురుడనే రాక్షసుడు శివ సంతానం చేతిలో తప్ప చనిపోకుండా వరం పొందాడు. సతీదేవి వియోగంలో ఉన్న శివుడు తిరిగి వివాహం చేసుకోడని, తనకు సంతానం కలిగే అవకాశం లేదు కాబట్టి ఆ రాక్షసుడు అలా వరం కోరుకుంటాడు. కానీ భవానీ పార్వతీదేవిగా జన్మెత్తి శివుని కోసం తపస్సు చేస్తోందని ముందే తెలిసిన దేవతలు పార్వతీదేవిపై శివుడికి ప్రేమ కలిగేలా చేయమని మన్మధుణ్ణి కోరుతారు. శివునిపై పూల బాణం వేసిన మన్మధుడు కోపం శివుడు మన్మధుణ్ణి దగ్ధం చేసేస్తాడు. నిరాశ చెందని పార్వతీదేవి శివునిలాగానే ఉండేందుకు బ్రహ్మచారిణి అయ్యి తపస్సు చేస్తూ ఉంటుంది. అలా బ్రహ్మచారిణి అవతారంలో ఘోర తపస్సు చేస్తుంది అమ్మవారు. ఈ విధంగా సన్యాసిని అయి తిరుగుతూ తనకు సేవ చేస్తున్న పార్వతీ పట్ల అనురాగం పెంచుకుంటాడు శివుడు. కానీ సతీదేవి తప్ప ఇంకెవరు తన భార్య కాలేరని భావించి శివుడు తన గురించి తానే పార్వతీదేవికి తప్పుగా చెప్తాడు. తాను దొంగ సన్యాసిని అంటూ మించడానికి చూస్తాడు శివుడు. కానీ సతీదేవి ఆ మాటలను నమ్మకుండా తన తపస్సు తీవ్రతరం చేస్తుంది. చివరికి శివ పార్వతీదేవి ప్రేమే గెలవటంతో ఆమెను వివాహం చేసుకోవటానికి అంగీకరిస్తాడు పరమేశ్వరుడు. ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః.